హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తిక్. ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థులు ఖరారైనప్పటికీ కూడా దాని చుట్టూ రాజుకున్న రాజకీయం మాత్రం ఆగటం లేదు. పిఠాపురం వర్మకి టీడీపీ పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వకపోవటం మీద సహజంగా వర్మ అసంతృప్తికి లోను కావటం, టీడీపీ క్యాడర్ ఇబ్బందికి లోను కావటం అంటే ఆశ్చర్యం లేదు. కానీ వీళ్ళకంటే ఎక్కువగా వైసీపీ మదన పడుతూ ఉంది. వర్మకి అన్యాయం చేశారని చెప్పేసి వైసీపీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. దీని మీద మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నా మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు adusumilli srinivasa rao గారు. సార్ నమస్కారం. సార్ సార్ వర్మకి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వబడలేదు.
నమస్కారం అండి.
సహజంగా ఇది వర్మకి అసంతృప్తి గురికావటానికి కారణం కావాలి, లేదా టీడీపీ క్యాడర్ ఇబ్బందిగా ఫీల్ కావాలి. కానీ వీళ్ళందరికంటే ఎక్కువ వైసీపీ చాలా ఇబ్బంది పడుతూ ఉంది, వర్మకి అన్యాయం జరిగిందని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏంటి ఈ రాజకీయం, దీని వెనకాల ఉన్న మతలబ్ ఏంటి?
సహజంగానే వాళ్ళకి న్యాయం చేయడానికి కానీ అన్యాయం చేయడానికి కానీ వాళ్ళకి ఏం ఛాన్స్ ఇప్పుడు లేదు కాబట్టి ఇంకా ఇవి ఎదటి పార్టీలో జరిగిన దాని మీద పరిణామాలను గమనించి మాట్లాడుతూ ఉంటారు. అవసరమైతే అయినా సందు దొరికితే ఒక అగ్గిపుల్ల గీసేయచ్చు అన్నట్టు సహజంగా ట్రై చేస్తారు. అది అందులో మనం తప్పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు తేలు ఉందండి, తేలు తేలు తెలుసు కదా, తేలు దాన్ని రక్షించడానికి ఒక పంతులు గారు నది ఒడ్డుని స్నానం చేసి పై పైగా ఒడ్డుకెక్కుతుంటే ఓ తేలు చిన్న కాలంలో కొట్టుకుపోతూ ఉంటుంది.
ఓకే,
చిన్న తాటాకు ముక్కు మీద.
ఓకే,
అయ్యో పాపం అని చెప్పేసి దానికి తీస్తాడు. పోతుంది కదా, చూస్తూ ఉండలేక మన
నీళ్ళలో నుంచి బయట తీస్తాడు.
భగవద్ అనుగ్రహం, దేవుడు భక్తుడు కాబట్టి అర్చన చేస్తూ ఉంటాడు కాబట్టి భూతదయ ఉండి అయ్యో పాపం అని దాన్ని రక్షించడానికి ట్రై చేస్తాడు. తేలు కరుస్తుంది ఆయన్ని.
ఓకే,
మరి అప్పుడు అయినా సరే దాన్ని చెప్పుతో కొట్టి చంపేయకుండా వదిలేస్తాడు పక్కన. పక్కన మీలాంటి వాళ్ళు ఎవరో అడుగుతారు, అదేంటండి పంతులు గారు, అయ్యా అయ్యవారు దాన్ని మిమ్మల్ని కరిసింది కాదు, మిమ్మల్ని రక్షించారు, ఉపకారం చేశారు, అది మీకు అపకారం చేసింది, మిమ్మల్ని కుట్టి విషం పంపించింది, మీరు మిమ్మల్ని బాధ పెట్టింది, దాన్ని అటువంటి విషపురుగుని చంపేయాలి కదా అని చెప్పి అడుగుతారు. ఆయన ఏమంటాడంటే అందరూ అనుకునే కోణంలో కాకుండా ఇంకో కోణంలో ఆలోచించాడు. ఆయన తేలు వైపు నుంచి ఆలోచించాడు. తేలుకి తన సహజ బుద్ధి ఏంటంటే తేలు కొండి ఉంటుంది, దాంతో దాన్ని తాకినా దాన్ని సమీపంలోకి ఎవరు వచ్చినా లేకపోతే దాని అది అంతటా అదే వెళ్ళి ఆ బుద్ధి ప్రకారం తేలు కొడుతుంది. అది సహజ గుణం, అది దాని సహజ గుణానికి విరుద్ధంగా ఎందుకు ప్రవర్తిస్తుంది? మనం మన సహజ గుణం మానవుడిగా భగవంతుని నిత్యం ఆరాధించేవాడిగా ఇతరులకు సహాయం చేయాలనుకున్నాను నేను. నా సహజ గుణం నేను ప్రదర్శించాను, దాని సహజ గుణం అది ప్రదర్శించింది, అందులో తప్పే ఉందో అందుకనే దాన్ని ఏం చేయలేదు అని చెప్తాడు. అలాగే వైసీపీ వాళ్ళు వాళ్ళ సహజ గుణం ఏంటంటే పచ్చి అబద్ధాలు మాట్లాడడం, ఎక్కడన్నా స్పేస్ లేకుండా అగ్గి పెట్టడం, ప్రాంతాల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య అగ్గి పెట్టడం అనేటువంటి వాళ్ళు సహజాతి సహజ లక్షణం అది. దాని గురించి మీకు అది వర్రీ అవ్వక్కర్లేదు. అయితే ఇక అసలు విషయానికి వస్తే వర్మ గారికి ఎమ్మెల్సీ అవకాశం దక్కకపోవడం దురదృష్టకరం. ఎందుకంటే ఆయన పూర్తి అర్హుడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఆయనకి హామీ ఇచ్చారు, మొట్టమొదటి విడతలోనే నీకు ఎమ్మెల్సీ కింద తీసుకొస్తాం, మీకు టికెట్ త్యాగం చేశావు కాబట్టి. పవన్ కళ్యాణ్ గారు కూడా అలాగే అన్నాడు, ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించి తీసుకొస్తున్నాడు. బాగా సాగింది. ఇప్పటికీ ఆయన అదే మాట చెప్తున్నాడు వర్మ గారు. ఆయనకు అవకాశం రాకపోయినా ఎంతో కొంత లోపల చివుక్కుమంటది, మరీ బాధ లేకుండా బలిగిచ్చారని ఏమి అందు.
అవును,
కానీ
అంటే ఆయన చెవి కవంటం కంటే ముందు చెవి కనిపించడానికి వీళ్ళు ఏం చేయాలో చేస్తున్నారు వైసీపీ వాళ్ళు.
అలా కాదండి, తనకి చివుక్కుమనకుండా ఎందుకు ఉంటుంది, గ్యారంటీ గ్యారంటీకి ఇస్తారో తనకు అనుకుంటాడు.
అవును అంటది అంటే ఉండదు.
ఒకవేళ రా రానప్పుడు అయ్యో ఈసారి రాలేదండి ఎంతో కొంత చివుక్కుమంటది కదా, దాన్ని మళ్ళీ ఆయన సర్దుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి మీద నమ్మకం ఉంది, వాళ్ళు అడుగు జడలు నడుస్తాం, పార్టీని బలోపేతం చేస్తాం, అది ఆయన చెప్పాల్సిన వివరణ చెప్పుకున్నాడు. ఇక్కడ ఆయనకి బాధ ఉన్నా లేకపోయినా ఈ రెండు పార్టీలకి, చంద్రబాబు నాయుడు గారు టీడీపీకి, జనసేన పవన్ కళ్యాణ్ గారికి ఆ క్రెడిబిలిటీ విషయంలో కొంచెం దెబ్బ బ్రేక్ పడుద్ది, చిన్న బీట పగులు ఆ క్రెడిబిలిటీకి. ఎందుకంటే వీళ్ళు మాట ఇచ్చారు ఇవ్వలేదండి. అయితే ఈ వాళ్ళతోటి ముగిసిపోలేదు కదా కథ, ఇంకా నాలుగేళ్ళు ఉంది, ఇంకా బోలెడన్ని అవకాశాలు ఉంటాయి.
అవును
ఏమో రాజ్యసభ పంపిస్తారేమో ఎవరికి తెలుసు.
అవును, ఇప్పుడు అదే చర్చ నడుస్తుంది సార్.
ఇప్పుడే చెప్పేదానండి, ఎమ్మెల్సీ ఇస్తే ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే, మంత్రి, డిప్యూటీ సీఎం ఒక పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు.
సార్
ఇక్కడ ఈయన ఎమ్మెల్సీ, అదే నియోజకవర్గానికి చెందిన వ్యక్తి, అక్కడ మళ్ళీ ప్రోటోకాల్ ఇబ్బంది లేకుండా ఈయన ఏకంగా రాజ్యసభ పంపిస్తారేమో ఆరేళ్ళు. కాబట్టి ముందే తొందరపడి ముందే కోయకూడదు. సహజంగానే కొంత అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. ఇక టీడీపీ ఇచ్చిన ఎమ్మెల్సీలు చూసుకుంటే ఇద్దరు బీసీలకి ఒక ఎస్సీకి ఇచ్చారు.
అవును
వాళ్ళ పార్టీ వరకు వాళ్ళు సామాజిక న్యాయం పాటించారు. కొంతమందికి అవకాశం ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వలేదు. ఉమా గారు ఉన్నారు, ఇంకా బోలెడు మంది ఉన్నారు, చాలామంది ఉన్నారు ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు.
అవును
వాళ్ళందరికీ మర్చిపోయి బీటీ నాయుడికి రెండోసారి ఇచ్చారు అంటే దానికి మరి వాళ్ళ కారణం మనకు తెలియని కారణాలు ఉండొచ్చు, లేదా పార్టీకి మనకు తెలియకుండా ఆయన చాలా పనిచేసి ఉండొచ్చు. అలాగే బీదా రవిచంద్ర యాదవ్ యా యాదవ్ కమ్యూనిటీ యాదవ్ కమ్యూనిటీ నుంచి ఆయనకి ఇచ్చి ఉండొచ్చు. ఏంటండి ఆయన మరి పార్టీలో చాలా నుంచి ఉన్నాడు, తెలుగు యువత పనిచేసాడు ఆయన, లోకేష్ గారు పాదయాత్ర అప్పుడు కూడా బాగానే పనిచేసాడు, అన్నీ చేశారు.
అవును
అయితే అగ్రెసివ్గా జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద, అరాచకాల మీద అగ్రెసివ్గా యుద్ధం అయితే చేయలేదు, అందులో గ్యారంటీ అది. మీకు అలా అగ్రెసివ్గా ఫైట్ చేసిన వాళ్ళు కొంతమందికి రాక, అవకాశం రాక జైలు కట్టే, అతనేం జైలు కట్టే ఏం వెళ్ళలేదు. ఈ జైలు కట్టే వెళ్ళిన వాళ్ళకి మాకు మాకు వచ్చి ఉంటే బాగుండు అనుకుంటారు, యుద్ధం కదా చేశారు వాళ్ళు. కానీ తెలుగుదేశం పార్టీ ఇలాంటి పార్టీ, రాజకీయ పార్టీ ఈ దేశంలోనే అరుదైన పార్టీ. వాళ్ళు సామాజిక న్యాయం విషయంలో పర్ఫెక్ట్గా ఉంటారు. అసలు ఎక్కడ కూడా తూకమేస్తారు జాగ్రత్తగానే. ఆ విషయంలో మనం ఆ పార్టీ వరకు వాళ్ళు తప్పట్లేం, ఆ అధిష్టానం వాళ్ళ ఇష్టం. ఇక బీజేపీ దగ్గరికి వచ్చినట్టుగా వాళ్ళు మిత్రపక్షం కూటమిగా ఒకటి జనసేనకి, ఒకటి బీజేపీకి ఇచ్చారు. జనసేన నుంచి ఆల్రెడీ నాగబాబు గారికి మంత్రి పదవి డిక్లేర్ చేస్తున్నాడు ఈయన, చంద్రబాబు గారు డిక్లేర్ చేశాడు. మరి అటువంటిప్పుడు ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చారు, మంత్రి పదవి వర్గంలో తీసుకుంటారు. ఇంకా దానికి కూడా అందరూ ఊహించిందే కాబట్టి పెద్ద ఇది లేదు. మధ్యలో మా ఆయన రాజ్యసభకి వెళ్తాడో లేకపోతే కార్పొరేషన్ చైర్మన్ అవుతాడో అలా మంచి మంచి వార్తలు వచ్చినాయి, కానీ ఇది కన్ఫర్మ్ అయిపోయింది. ఇక బీజేపీకి ఇచ్చిన ఎమ్మెల్సీ వాళ్ళకి ఒకటి కేటాయించారు. ఆ
బీజేపీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా సార్, నిజానికి కేటాయించాల్సిన అవసరం లేదుగా.
నీకు అక్కడ ఎమ్మెల్యే లెక్క ఉండదండి, వాళ్ళకే కూటమి, కూటమిలో వాళ్ళు అడుగుంటారు మాకు ఒకటి ఇవ్వండి అని.
అదేలే పొత్తు ధర్మం, అదేలేండి.
సరే అని ఒకటి ఇచ్చారు వీళ్ళు. ఇచ్చినప్పుడు ఆఖరి నిమిషం వరకు ఎవరికి ఇస్తున్నారు వీళ్ళకి కూడా తెలియదు. ఆఖరి నిమిషంలో అది బీఫామ్ వచ్చింది. చూశారు కదా, ఆగమేఘాల మీద వచ్చాడు, విమానాల్లో గట్ట వచ్చారు వాళ్ళు వీళ్ళు అందరూ వచ్చి ఆ బీఫామ్ పట్టుకుని ప పదిహేను నిమిషాలు పావుగంట ఇరవై నిమిషాల ముందు వచ్చి నామినేషన్ వేసాడు. నాకు కూడా తెలియదు, సోమవారం పొద్దున్న దాకా అన్నాడు అతను. ఎవరో సోమవీర్రాజు.
సోమవీర్రాజు.
అంటే ఇందులో మనం తెలుగుదేశం పార్టీని కానీ వీళ్ళని ఎవరిని కూడా నిందించాల్సిన అవసరం లేదు, ఫస్ట్ పాయింట్. పైగా బీజేపీకి మిత్ర కూటమిలో పార్టీకి వాళ్ళ పార్టీకి ఇచ్చారు. ఆ పార్టీకి ఆ పార్టీ ఎవరికి ఇచ్చుకుంటే వాళ్ళ ఇష్టం అది. కానీ ఇక్కడ కానీ ఇక్కడ ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే బీజేపీ ఎవరికి ఇచ్చింది అనేటువంటి దాని మీద సమస్య వస్తుంది.
కానీ ఇక్కడ ఇంకోటి ఉంది సార్. ఎస్ సార్, ఎస్ ఎస్ ఆ పాయింట్ అడగబోతున్నాను.
బీజేపీ ఇటీవల కాలంలో మీరు అవునన్నా కాదన్నా ఎవరు గొడ్లు చించుకున్నా ఎవరు నన్ను తిట్టుకున్నా పర్లేదు, గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్కి తీరని ద్రోహం చేసింది బీజేపీ పార్టీ కేంద్రంలోని పెద్దలు, అందులో అనుమానం లేదు. సర్వనాశనానికి సహాయం చేశారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన మోడీ పరిపాలన అనేటువంటి డిఫరెన్స్ లేకుండా చేశారు. జగన్మోహన్ రెడ్డి మోడీ గారిని అమిత్ షాని అండ చూసుకుని రెచ్చిపోయాడు
అంటే సామంతరాజు లెక్క.
సామంతరాజు లెక్క. ఇది వాళ్ళే చేయించారు చంద్రబాబు గారిని దారిలో పెట్టుకోవడానికి. ఏంటి బాబు, చంద్రబాబు గారిని దారిలో పెట్టుకోవడానికి లేదా ఈయన అణిచేయడానికి, ఈ పార్టీని ఖాళీ చేసేయడానికి ప్లాన్ చేశారు, కానీ కుదరలేదు. జగన్మోహన్ రెడ్డి అంతకన్నా చండాలంగా చేసాడు కాబట్టి వాళ్ళు చెప్పిన దానికంటే ఎక్కువ చేశాడు. ఈ ఈ పోకమంటే ఈ పోకలేదు, అతను ఇంకో చోట వెళ్ళి అతను చూసుకున్నాడు.
అవును అవును
అంచేత మొత్తానికి సార్ బోర్బో వీడితో మనం మునిగిపోతామని వాళ్ళు ప్లేట్ మార్చేసి చంద్రబాబు గారు ఒప్పుకోడేమో అని చెప్పి జైల్లో కూడా పెట్టించి లైన్లో పెట్టుకున్నారు అనేటువంటిది జగమెరిగిన సత్యం. దీని ఊరికే మసిపూసి ఏదో షుగర్ కోటింగ్ మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు.
అవును
చాలా మందికి టీడీపీ శ్రేణులు ఎవ్వరికీ కూడా బీజేపీతో పొత్తు ఇష్టం లేదు ప్రజలకు కూడా.
అవును.
కానీ చంద్రబాబు నాయుడు గారు చాలా కన్విన్స్ చేశాడు, మనం రేపొద్దున అభివృద్ధి చెందాలంటే కేంద్ర సహాయం అవసరం, కేంద్రతో కేంద్రంతో సఖ్యతగా ఉండాలి. ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి అరాచక శక్తిని ఎదుర్కోవాలంటే మంచో చెడో అతను వాళ్ళు మన వైపున ఉండాలి అన్నారు. దానికి తగ్గట్టుగానే ఎలక్షన్లు కూడా సక్రమంగా జరిగినాయి. వాళ్ళు లేదంటే జరగనివ్వరండి వాళ్ళు.
అవును.
ఈ దేశంలో ప్రజాస్వామ్యం లేదు, అర్థమైందా?
అవును.
వాళ్ళ దాని వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కృతజ్ఞతగా ఉండాలి. నువ్వు బలవంతంగానే సరే మాకు సాయం చేసేవరా బాబు, ఇష్టం ఉన్నా లేకపోయినా అని ఉండాలి.
<laughs>
వాళ్ళు కూడా నిధులు విడుదలలో ఎక్కడా కూడా జాప్యం లేకుండా సహకారంగా
ఇప్పుడు ఇస్తున్నారు, ఎందుకంటే N D A government depend upon Andhra Pradesh M Ps కదా సార్.
మీకు అన్కండిషనల్ సపోర్ట్ వీళ్ళు.
అవును.
అసలు మీరు అది ఎత్తే ఇచ్చేస్తామని ఏం లేదు. వీళ్ళు వీళ్ళంత వాలంటరీగా ఉన్నారో వాళ్ళు కూడా అలాగే అమరావతి నిధులు కానీ, పోలవరం విషయం కానీ, స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కు కానీ, వేరే పెట్టుబడులు కానీ ఏదైనా సరే ఆగమాగాల మీద తక్షణం వీళ్ళకి కావాల్సిన విధంగా విడుదల చేస్తున్నారు.
అవును సార్.
ప్రపంచ బ్యాంక్ నుంచి వేరే వాళ్ళు కేంద్రం గ్రాంట్, ఇది గ్రాంట్ కింద లెక్క అప్పు మేము కట్టుకుంటాం, ఆంధ్రప్రదేశ్కి ఏమీ సంబంధం లేదని చెప్తున్నారు.
అవును.
అంతవరకు లై రైల్వే జోన్ లాంటివి కూడా చాలా చాలా పదేళ్ల నుంచి వెనక్కి పెండింగ్లో ఉన్నాయి కూడా వాళ్ళు క్లియర్ చేశారు.
క్లియర్ చేస్తున్నారు. అవును.
చంద్రబాబు నాయుడు గారు చాలా గౌరవ మర్యాదలు దక్కుతున్నాయి, వాళ్ళతో సఖ్యత బాగుంది. ఇవన్నీ బాగున్న సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో గత ఐదేళ్ల నుంచి బీజేపీ మీద ఉన్న విముఖత, వ్యతిరేకత, ఆక్రోశం, ఆగ్రహం ఇవన్నీ మెల్లమెల్లగా తగ్గుతున్నాయి.
అవును.
అలాంటి టైంలో మీకు మా మీద కోపం తగ్గటం ఏంట్రా, మేము మేము మిమ్మల్ని పీడించి తింటాం, మీకు పెంట చేసుకుంటాం, మేము ఉన్నాం కదా అని మళ్ళీ అతను తెచ్చిపెట్టారు.
<laughs> సోమిరాజు.
అది అర్థమైంది మీకు?
ఎస్, అర్థమైంది.
సోమవీర్రాజు అనేటువంటి వాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎవరికి నచ్చడు, ఒక్క సైకో బ్యాచ్, జగన్ బ్యాచ్ తప్ప.
అవును.
నేనేమనుకుంటున్నానంటే అతను వైసీపీ పేరుకి బీజేపీ కానీ జగన్ మనిషి కానీ, జగన్కి వైసీపీ కూడా ఒక ఎమ్మెల్సీ వచ్చిందని నేను అనుకుంటున్నాను.
ఓకే. ఎస్ ఎస్ అందరూ అదే అనుకుంటున్నారు సార్. దాన్ని
ఇది ఓపెన్గా మాట్లాడుకోవాలా. ఇప్పుడు మళ్ళీ డిప్లొమాటిక్గా కూటమి కూటమి ప్రభుత్వం కాబట్టి అందరూ సహకరించాలి, ఇలాంటి డిప్లొమాటిక్గా చెప్పమంటే చెప్తాను.
అవును అవును. <laughs> సార్.
ఏంటండి ఇది ఒరిజినల్. ఏంటంటే వాళ్ళు అనుమానాలు ఉంటున్నాయి. మీకు పుణ్య మీద లేకపోతే ఏదో కెలికినట్టుగా మనోహర్ గారు ఒక వ్యాఖ్య చేశాడు, మాది చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారే కారణం, ఇలాంటి మాటలు. అసలు వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు తేడా లేదు. జనసేన టీడీపీ మధ్య, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారి మధ్య బ్రహ్మాండంగా ఉంది బాండింగ్.
అవును.
ఆ మాట అనవసరం ఆయన మాట్లాడేది మనోహర్ గారు.
అవును. అనవసరం. పొ పొత్తు పొత్తు ధర్మంలో అనవసరం అది.
అది వాళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎవరన్నా మాట్లాడితే వాళ్ళకి అసలు మేము క్షమించం, టాలరేట్ చేయమని చెప్తున్నారు.
అవును.
మరి అలాంటి మాటలు మాట్లాడొచ్చా? టీడీపీ వాళ్ళు నోరు మూసుకున్నారు, ఎవడు మాట్లాడ్డా.
అవును. అవును.
ఇదే టైంకి మళ్ళీ సోమవీర్రాజుని పంపడం అది ఒక నెగిటివ్ సైన్ పంపిస్తుంది. అంటే అపశకునంలాగా బొబ్బులి బెమ్మ బొబ్బు తాండ్ర పాపారాయుడు ఇద్దరికి వెళ్ళేటప్పుడు తీతు వరుతుంది, ఛీ తీతు పక్షి అపశకున పక్షి అంటాడు. అలాగే ఇతను తయారయ్యాడు. మరి ఇతని ప్రవర్తన ఎలా ఉంటుందో చూడాలి. గతంలో ఇతని ప్రవర్తన బాగోలేదు. ఎమ్మెల్సీగా టీడీపీ కూటమి నుంచి అప్పుడు కూడా ఎన్డీఏ నుంచి అవకాశం ఇచ్చినా చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడా కూడా మా గౌరవ మర్యాద ఇవ్వకుండా నోటికొచ్చినట్టు మాట్లాడాడు. అతను ఎమ్మెల్సీగా ఉండగాను చంద్రబాబు గారి మీద గోలెట్టాడు.
అయిపోయిన తర్వాత ప్రభుత్వం పోయిన తర్వాత జగన్ వైసీపీ వాళ్ళ కంటే ఎక్కువ విమర్శించాడు.
అవును
మిగతా బీజేపీ వాళ్ళు కొంతమంది మాట్లాడినా మాట్లాడకపోయినా అమరావతి విషయంలో కానీ, పోలవరం విషయంలో, అవినీతి విషయంలో కానీ నాలుగు ఆకులు ఎక్కువ చదివాడు. విజయసాయిరెడ్డితో కలిపి ఆ ఇత్తడి తపేళ మొఖం స్వామి ఉన్నాడు కదా వైజాగ్లో, ఆడి దగ్గర రోజులు కూర్చునేవారు.
అవును సోమిరాజా సార్.
మరి అటువంటి పరిస్థితుల్లో సోమవీర్రాజు మీద టీడీపీ వాళ్ళకి ఎవరికి కూడా వన్ పర్సెంట్ కూడా సాఫ్ట్ కార్నర్ ఉండదు.
ఓకే. అవును
ఇంకోటి సామాజిక న్యాయం విషయంలో సోమవీర్రాజు మొన్న ఈ మొన్న ఒక రెండు ఎమ్మెల్సీలు జరిగినాయి టీడీపీకి సంబంధించి పట్టభద్రులతో రెండు, ఈ ఒక ఐదు, ఏడు, ఏడాట్లో ఏ క్యాస్ట్కి ఎవరెవరు ఎన్ని ఇచ్చారో ఒకసారి చూసుకుంటే సరిపోద్ది.
అవును అవును.
సామాజిక న్యాయం ఎవరు బాగా చేస్తున్నారో ఏటో, ఇది వాళ్ళకి మైనస్ అవుద్ది బీజేపీ లాంటి పార్టీలకి.
ఇప్పుడే సార్
ఎందుకంటే వాళ్ళు ఇక్కడ విస్తరించాలనుకుంటున్నారు. విస్తరించకపోయినా ఈ పార్టీలతో కలిసి ఉండాల్సి వచ్చినా రేపొద్దున భవిష్యత్తులో ఇప్పుడు సోమవీర్రాజు గారి ప్రవర్తన బాగుందనుకో, పద్ధతిగా ప్రజాస్వామ్యయుతంగా గతం గత ఇప్పుడు చంద్రబాబు గారు మోడీ గారు మొన్న విమర్శించుకున్నారు, అయినా సరే కలిసి తిరుగుతున్నారు. అలాగే సోమవీర్రాజు గారు
మీరు చెప్తున్నాను కొనసాగింపు ఒక మాట చెప్పండి. సోమవీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి పోయినసారి కూటమి పొత్తు కట్టిన తర్వాత యాక్టివ్గా లేరు వాళ్ళు, ఎక్కడ రాజకీయాల్లో యాక్టివ్గా వచ్చి మాట్లాడింది కూడా లేదు కూటమి సపోర్ట్గా. మరి అలాంటి వ్యక్తుల్ని మళ్ళీ ఎంకరేజ్ చేయడం అంటే మళ్ళీ పాత పోకడకు వెళ్తున్నారా అని బీజేపీ.
అది బీజేపీ సమస్య అండి. మీకు వాళ్ళు ఇక్కడ ఉండాలా వద్దా అనుకునేది వాళ్ళ సమస్య. ఇప్పుడు వాళ్ళు చాలా జాగ్రత్తగా పెంచాలి మొక్కను. ఇక్కడ ఎన్నాళ్ళు మోస్తారో రేపు పొద్దున్న వచ్చే ఎలక్షన్కి ఎవరిని ఎవరు మోస్తారో ఎవరికి తెలియదు.
అదేనండి.
అర్థమైందా? జగన్ అంత అరాచకం వీళ్ళు చేరు కాబట్టి చంద్రబాబు గారు చచ్చినా జగన్మోహన్ రెడ్డికి ఓటేయడు ఎవడు, జగన్ చంద్రబాబు గారికి ఓటేస్తాడు ఎవడన్నా సరే.
అవును
ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఉన్నాం కదా మనం.
అవును.
ఆయన ఎంతో కొంత అభివృద్ధి చేస్తున్నాడు, ఒకటో తరగతి జీతాలు ఇచ్చేస్తున్నాడు, పెన్షన్లు ఇస్తున్నాడు, సంక్షేమం వంద చేస్తారని ఎనభై అన్నా చేస్తాడు. ఇంకా అటువంటి అప్పుడు నొప్పి ఏంటి ఎవరికన్నా? వీళ్ళు ఎంత కుట్రలు చేసినా ఏం తప్పదో. అర్థమైందండి? కాబట్టి వాళ్ళే వీళ్ళని జాగ్రత్తగా దూకుని ఇంకొంచెం పెంచుకోవాలి వాళ్ళ స్థాయి. మంచి పేరు వచ్చింది వాళ్ళకి, బీజేపీకి మంచి పేరు వస్తుంది.
అవును, అమరావతికి నిధులు.
ఎందుకంటే బాగా చేస్తున్నారు బాబు. ఇప్పుడు మేము నేను కూడా సాటిస్ఫైయింగ్గా వాళ్ళు మనం భయపడ్డం కానీ బ్రహ్మాండంగా చేస్తున్నారు అనుకున్నాం.
అవును
మీరు మీరు అంత సంతోషంగా ఎందుకుంటారా మీకు అని చెప్పేసి దిష్టి బొమ్మను పంపాలి కాబట్టి పంపారు వాళ్ళు. ఏంటండి ఇప్పుడు నెక్స్ట్ జీవీఎల్కి ఒక రాజ్యసభ ఇలాంటివన్నీ మనం ఎక్కువ ఆశ్చర్యపోకలేదు వచ్చినా కానీ.
Sir ఓకే ఓకే
అర్థమైందా మీకు? అది పరిస్థితి. కాబట్టి ఎక్కువ టెన్షన్ పడకండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి, లేకపోతే కూటమిలో ఉన్న నాయకులకి తెలియదా సోమవీర్రాజు అలాంటి మీరు మీకు నాకు తెలిసిపోయినప్పుడు వాళ్ళకి తెలియదా? ఎలా దారిలో పెట్టుకోవాలో అలా పెట్టుకుంటారు. గత అనుభవాల దృష్ట్యా ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరికి ఏం చేయాలనేటువంటి తనకు తెలుసు. అంచేత ఎవరో ఎక్కువ వర్రి పెట్టుకుని అనవసరంగా సోమవీర్రాజు గారిని కూడా తిట్టాల్సిన అవసరం లేదు. ఏదో లక్కి వచ్చింది, భలే వచ్చింది ఆయన అభినందించండి, సంతోషపడతాడు. ఇన్నాళ్ళు బీజేపీని నమ్ముకుని ఉన్నాడో అక్కడ మనం మెచ్చుకోవాల్సింది ఏంటంటే బీజేపీ పార్టీని వాళ్ళని నమ్ముకున్న ఉన్న కార్యకర్తకి ఎవరు ఏమనుకున్నా వాళ్ళ పార్టీ ఇమేజ్ పోతున్నా సరే వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు. అక్కడ మనం పాజిటివ్గా బీజేపీకి మార్కులు వేయాలి. దాన్ని మిగతా పార్టీలు ఆదర్శవంతంగా తీసుకోవాలి.
yeah thank you sir.